కొంతమంది డైరెక్ట్గా అంటూ ఉంటారు, గురుగారు మాకు ఈ నక్షత్ర గ్రహాలపైన నమ్మకం లేదు, అలాగే మీరు ఏదో ప్రయోగాలు చెప్తున్నారు వాటిపైన కూడా మాకు నమ్మకం లేదు, కానీ మేము ఎదగాలి, ఎలా ముందుకు వెళ్ళాలి. ఓకే, నమ్మేవారు ఉంటారు, నమ్మని వారు కూడా ఉంటారు. నేను చాలా స్పష్టంగా నేను నమ్మడానికి కారణం ఏమిటంటే నా అనుభవం ఒకటి, నేను చేసేటువంటి విధానాల వలన మనకు రిజల్ట్ అనేటువంటిది రావడం జరిగింది. ఒక ట్విన్స్ అంటే ఒకే తల్లిదండ్రులకు జన్మించినటువంటి జస్ట్ ఒక హాఫ్ మినిట్ 1 మినిట్ తేడాలో జన్మించినటువంటి పిల్లలకి కూడా ఇద్దరి యొక్క ఆలోచన విధానంలోనూ రూపురేఖలు ఒకే విధంగా ఉన్నప్పటికీ కూడా ఆలోచన, ఆటిట్యూడ్, టార్గెట్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వేరు వేరుగా ఉంటాయి. ఒక అతను ధనవంతమైనటువంటి కుటుంబంలో, ఒకడు పేదవాడుగా, ఇలా రకరకాలుగా పుట్టడానికి కారణము అని అనుకున్నప్పుడు ఇక నక్షత్రము ఇప్పుడు మనకు న్యూటన్ థర్డ్ లా ఉంటుంది. For every action there is equal and opposite reaction. మనం చేసింది మనం పొందుతాము, మనం ఎన్నో చేసుకుంటూ చనిపోతాము. చనిపోయినప్పుడు మనం చేసినటువంటి ఫలితం మనం పొందలేదు కదా. ఒక వ్యక్తి ఒక ఇండస్ట్రీ నిర్మాణం చేస్తున్నాడు, మధ్యలోనే చనిపోయాడు. ఆ సగం ఇండస్ట్రీ అయినా కూడా ఈయనకు రావాలి కదా.